ఆహ్వానించుచున్నది. ఈ సంఘం పేరిట నేను నీపై స్లేవు గుర్తు వేయుచున్నాను. ఇందువలన మన రక్షకుడైన క్రీస్తునాథునికి నీవు సొంతమగుచున్నావు. మీరిద్దరు వేయండి స్లేవ్ గుర్తు. జ్ఞానతల్లిదండ్రులు. ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞానస్నానం పొందబోచున్న ఈ బిడ్డ పైనను, జ్ఞాన తల్లిదండ్రుల పైనను తల్లిదండ్రుల పైనను జ్ఞానస్నానం పొందు వారి పైనను తన కృపావరం కురిపింపమని క్రీస్తు స్వామిని వేడుకొందము. పరిశుద్ధ మరియమ్మ గారా
మా కోసం ప్రార్థించండి.
పునీత జోజప్ప గారా
మా కోసం ప్రార్థించండి.
మా కోసం ప్రార్థించండి.
పునీత అర్లప్ప గారా
మా కోసం ప్రార్థించండి.
పునీత రాయప్ప చిన్నప్పలారా
మా కోసం ప్రార్థించండి.
దేవుని సకల పునీతులారా
మా కోసం ప్రార్థించండి.
దుష్ట శక్తులను పారద్రోలుట. సర్వశక్తి సర్వేశ్వర, మీరు మీ కుమారుని ఈ లోకమునకు పంపితిరి. వారు మా నుండి పిశాచ శక్తిని పారద్రోలి మమ్ము అంధకారం నుండి అతిశయమైన మీ ప్రకాశంలోనికి చేర్చిరి. కావున ఈ బిడ్డ నుండి జన్మ పాపము తొలగించి పవిత్రాత్మకు నివాస యోగ్యముకు ఆలయముగా చేయమని నిన్ను బ్రతిమాలుకొనుచున్నాము.
ఆమేన్.
రక్షణాయుత తైలముతో నిన్ను అభ్యంగం చేయుచున్నాను. యుగ యుగములు జీవించు పాలించు క్రీస్తు నిన్ను బలపరచునుగాక. ఆమేన్. బటన్ తీయండి. ఇప్పుడు పాపపు త్యజింపు. ప్రియమైన తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, మీరు తీసుకువచ్చిన ఈ బిడ్డ జ్ఞాన స్నానమందు నీటి వలన, పవిత్రాత్మ వలన ప్రేమామయుడైన దేవుని నుండి నూతన జీవమును పొందబోచున్నారు. మీరు మీ బిడ్డను విశ్వాసమందును పెంచుటకు శ్రద్ధ వహింపుడు. ఇందు మూలమున వారు పాపమునకు దూరమై దైవ జీవమునందు దినదినాభివృద్ధి చెందగలరు. కావున విశ్వాసముతో మీరు ఈ బాధ్యత నిర్వహింపదలచిన మీ జ్ఞాన స్నానమందు మీరు ఇచ్చిన వాగ్దానమును స్మరింపుడు. ఇప్పుడు మరలా పాపం త్యజించి క్రీస్తునాథుని యందు విశ్వాసం ప్రకటింపుడు. ఇది ఏ తిరుసభ విశ్వాసము. ఈ విశ్వాసమునే మీ బిడ్డ జ్ఞాన స్నానమందు పొందుచున్నారు. నీటిని ఆశీర్వదించుట. సహోదరుల సహోదరులారా, సర్వేశ్వరుని ఆత్మ ఈ నీటిపై ప్రవేశ ప్రవేశించునుగాక. జ్ఞానస్నానమందు క్రీస్తునాథునితో మరణించి సమాధి చేయబడిన ప్రజలందరూ వారితో కూడా సజీవులై లేతురుగాక. సర్వశక్తి సర్వేశ్వర, నీటి వలన పవిత్రాత్మ వలన ఈ బిడ్డకు నూతన జీవం ప్రసాదించమని మేము ప్రార్థించుచున్నాము. ఈ మనవులన్నింటినీ మా నాథుడైన క్రీస్తు ద్వారా మేము బ్రతిమాలు కొనుచున్నాము. ఆమేన్.
మీరు పిశాచిని త్యజించుచున్నారా? దాని క్రియలను త్యజించుచున్నారా? దాని ఆకర్షణ త్యజించుచున్నారా? పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నారా? అతని యొక్క ఏకపుత్రుడును మన నాథుడైన యేసుక్రీస్తు కన్య మరియం నుండి పుట్టి పాటుబడి మరణము పొంది సమాధి చేయబడి చనిపోయిన వారిలో నుండి లేచి పిత యొక్క కుడి పక్కన కూర్చుని ఉన్నారని విశ్వసించుచున్నారా? పవిత్రాత్మను, పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల బాంధవ్యమును, నిత్యాజీవమును విశ్వసించుచున్నారా? క్రీస్తునాథుని యందే ఇదే మన విశ్వాసము. ఈ విశ్వాసం ప్రకటించుటయే మన గొప్పతనము. ఆమేన్. ఇప్పుడు జ్ఞానస్నానం ఉంటూ ఉంది కాబట్టి మనందరం కూడా ఆ యొక్క బిడ్డ కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఇప్పుడు మనం ప్రకటించిన తిరుసభ విశ్వాసములో ఈ బిడ్డ జ్ఞానస్నానం పొందుటకు మీరు సమ్మతించుచున్నారా? సగిలి జోసెఫ్ వివేక్, నేను నీకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామం పేరిట జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను. ఆమేన్. ఇప్పుడు క్రిస్మా తైలముతో అభ్యంగనము. మన నాథుడైన యేసుక్రీస్తు తండ్రి యొక్క సర్వేశ్వరుడు నిన్ను పాపముల నుండి విడుదల చేసి నీటి వలన పవిత్రాత్మ వలన నూతన జీవమును ఇచ్చుచున్నారు. వారే ఇప్పుడు నిన్ను క్రిస్మా తైలముతో అభ్యంగం చేయుచున్నారు. దీని వలన నీవు దేవుని ప్రజలలో చేరి గురువు, బోధకుడు, రాజు అయిన క్రీస్తు నాథునితో నిత్యకాలం ఐక్యమై ఉందువుగాక. ఆమేన్. జోసెఫ్ సగిల్ వివేక్, పడుకో. మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి. నీవు నూతన సృష్టివై క్రీస్తునాథుని ధరించి ఉన్నావు. ఈ తెలుపు వస్త్రము నీ క్రైస్తవ ఘనతకు గుర్తు. నీ బంధుమిత్రుల సుమాతృకను అనుసరించి నిత్య జీవం ప్రవేశించు వరకు దీన్ని నిర్మలముగా ఉంచుకొనుము. ఆమేన్. జోసెఫ్ వివేక్, క్రీస్తు దూతిని స్వీకరింపుము. తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, ఈ దీపికను ఎల్లప్పుడూ వెలుగుచున్న నిండు. ఈ బిడ్డ క్రీస్తునాథుని వెలుగు పొంది ఉన్నాడు. ఈ బిడ్డ ప్రకాశవంతముగా జీవింపవలయును. విశ్వాసమందు స్థిరపడి క్రీస్తునాథుని పునరాగమున సకల పునీతులతో ఎదురేగి వారిని కలుసుకొనుగాక. ఆమేన్.
ఇప్పుడు ఎఫెత సాంగ్యం ఉంటూ ఉంది. మన నాథుడైన యేసు క్రీస్తు యేసు.